నమస్కారం, మహావిజన్ న్యూస్ కి స్వాగతం. నిర్మల్లో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సభలో టీపీసీసీ నాయకుడు అద్దంకి దయాకర్ భారతదేశం హిందుత్వం ప్రతీక అయిన శ్రీరాముడు సీతమ్మలపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ యువ మోర్చా మునుగోడు మండల శాఖ ఆధ్వర్యంలో స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్న అతని వ్యాఖ్యలను ఉపసంహరించుకొని హిందూ జాతికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాబోయే రోజులలో అతని తెలంగాణ రాష్ట్రంలో తిరగనివ్వమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు వేదాంతం గోపీనాథ్, బీజేవైఎం జిల్లా కార్యదర్శి పులకరం సైదులు, బీజేపీ మండల ఉపాధ్యక్షులు బొలుగూరు కృష్ణ, బీజేవైఎం మండల అధ్యక్షుడు కారింగ్ అనిల్, అంతటి ఆంజనేయులు, ప్రధాన కార్యదర్శి ఒడిగే స్వామి, బుల్లేపల్లి వెంకటేష్, ఉపాధ్యక్షులు వీరస్వామి శ్రీకాంత్, కార్యదర్శులు సందీప్, మహేష్ స్వామి, కోశాధికారులు ఖరం కిరణ్, మహిపాల్ రెడ్డి, సోషల్ మీడియా కన్వీనర్ జుట్టు అనిల్, సాయి కృష్ణ, రాజశేఖర్ రెడ్డి, ప్రశాంత్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
యువమోర్చా కార్యకర్తలు నిన్ను ఎక్కడికెక్కడికి ముట్టడి చేసి నిన్ను అడ్డుకుని అడ్డుకుంటారని, నిన్ను ఎక్కడ కూడా తిరగనీయకుండా చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. భారతీయ జనతా యువమోర్చా తలుచుకుంటే ఖబర్దార్ బిడ్డ అద్దంకి దయాకర్ గారు, మీరు ఎక్కడ కూడా తిరగకుండా చేస్తామని ఈ మునుగోడు మండల శాఖ నుంచి తెలియజే.
నిన్న జరిగిన నిర్మల్ సభలో అద్దంకి దయాకర్ బుద్ధి లేకుండా అడ్డగోలుగా నోటికొచ్చినట్టు హిందువులపై మాట్లాడడం జరుగుతుంది. అద్దంకి దయాకర్, మేము నిజంగా హిందూ దేశంలో పుట్టినాం కాబట్టి మేము హిందువులమే. రాముడు రాముడు రాముని వంశంలో పుట్టినాము. కానీ నువ్వు ఏ వంశంలో పుట్టినావో తెలుసుకో ఫస్ట్. అద్దంకి దయాకర్, నువ్వు బహిరంగంగా మా హిందువులకి ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పే చెప్పాలి. ఈ నువ్వు ఎక్కడైతే తిరుగుతావో హిందువులపై ఇదే విధంగా నువ్వు అడ్డగోలుగా మాట్లాడితే కొడక, ఈ మునుగోడు తరపు నుంచి చెప్తున్నాము, మేము మిమ్మల్ని నుంచి ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టే విధంగా మేమందరము కొడతామని ఈ మునుగోడు శాఖ నుంచి మేము హెచ్చరిస్తున్నాం. మీరు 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 చేసిన తప్పుని క్షమాపణ కోరి హిందువులకి బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు మునుగోడులో మునుగోడు శాఖ తరపు నుంచి మునుగోడు పోలీస్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు.
నిన్న జరిగిన నిర్మల్ సభల్లో అద్దంకి దయాకరు నోటికొచ్చినట్టు హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈరోజు మునుగోడు యువమోర్చా తరఫున మేము పిటిషన్ చేయడానికి వచ్చినాం. అదేవిధంగా హెచ్చరిస్తున్నాం, మా శ్రీరాముడు నీకేమన్నా బాబాయ్ చిన్నమ్మన సీతామాతని చిన్నమ్మని అడిగి అద్దంకి దయాకర్ని ఉరికిచ్చి ఉరికిచ్చి ఎక్కడ ఉన్నా సరే మేము వెతుక్కుంటా పోయి తరివి తరివి కొడతా అని చెప్తున్నా. ఇదే విషయాన్ని పోలీసు వాళ్ళు పిటిషన్ ఇస్తున్నాం, పట్టించుకోకపోతే మాత్రం చట్టబద్ధ చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
భారతీయ జనతా మునుగోడు మండల కోశాధికారి. మొన్న జరిగిన నిర్మల్ సభలో అద్దంకి దయాకర్రావు అనే ఒక కాంగ్రెస్ నాయకుడు మాట్లాడినటువంటి మాటలు అవి ఇంతవరకు సమంజసం కావు. కాబట్టి బిడ్డ అద్దంకి దయాకర్ రావు, నువ్వు గుర్తుంచుకో, ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వేం మాట్లాడుతున్నావు అనేది గుర్తుంచుకో. నీకు అవగాహన ఉండి మాట్లాడుతున్నావు, అవగాహన లేకుండా మాట్లాడుతున్నావు గుర్తుంచుకో బిడ్డ దయాకర్ రావు. అంటే మేము హిందువులని కించపరిచేటట్టు మాటలు నీకు సమంజసమైన అది ఎంతవరకైనా నీకు? అంటే రాములు రాముల వారు మాకు, రాముల సీతమ్మ గారు మాకు చిన్నమ్మ, రాముల వారు మాకు హిందూ చిన్నయ్య అని మాట్లాడే మాటలు నువ్వు అది సమంజసం కాదు. నువ్వు అటు నువ్వు మాట్లాడిన అది మొత్తం కరెక్ట్ పద్ధతి కాదు నీకు, అది నీకు ఎంతవరకు సమంజసం కాదు. కాబట్టి బిడ్డ అద్దంకి దయాకర్ రావు, నువ్వు ఎప్పుడు ఎక్కడ నీ నియోజకవర్గం కాదు, నువ్వు ఎక్కడ నువ్వు తెలంగాణ మొత్తంలో ఎక్కడ తిరుగుతావో, ఎక్కడ ఎక్కడ తిరుగుతావో నీకు ప్రతి ఒక్క చోట నీకు నీకు పడిన నీకు నీకు తగిన శిక్ష తగ్గుతుందని నేను చెప్తా ఉన్నా. కాబట్టి ఒకటే మాట అద్దంకి దయాకర్ రావు, నువ్వు ఒక్కటే క్షమాపణ చెప్పాలి హిందువులకు, నువ్వు ఖచ్చితంగా నువ్వు క్షమాపణ చెప్పాలి. లేదంటే నీకు తగిన నీకు దీనికి మూల్యం నీకు తగిన పరిణామం తగ్గు.